అపోస్తల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశం నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారిని బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. మధ్యాహ్న కాల సమయంలో జరిగిన అద్భుతమైనటువంటి మరి కార్యాల గురించి మనం ధ్యానం చేస్తూ గతంలో మరి కొర్నేలు గారి గురించి ఇవన్నీ ధ్యానం చేసుకుంటూ వచ్చినాం, పేతురు గారి గురించి. ఇప్పుడు మనం పౌలు గారి గురించి ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇక్కడ పౌలు గారికి దేవుని యొక్క ముఖదర్శనం కలిగినప్పుడు, ప్రభువా నీవెవరు అని చెప్పంటే, నేను నీవు హింసిస్తున్నటువంటి యేసును అంటున్నాడు దేవుడు. తాను ఎప్పుడు కూడా యేసును హింసించలేదే అనుకున్నాడేమో ఈ యొక్క పౌలు గారు. ఆయన బిడ్డలను హింసిస్తే స్వయంగా ఆయన హింసించినట్లేనని చెప్పి ప్రభువు పలికినటువంటి మాటల ద్వారా తెలుసుకుని ఉంటాడు సౌలు గారు. ఆయన యొక్క గర్వం, అహము, పత్రికలు దేవుని యొక్క స్వరం వినటం ద్వారా ఎగిరిపోయాయి. ప్రభువు సౌలుకు అననీయ లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచడం ద్వారా చూపించాడు. అననీయ, ప్రభువ ఈ యొక్క మనుషుడు యెరూషలేములో ఉన్నటువంటి పరిశుద్ధులకు ఎంతో కీడు చేస్తున్నాడని చెప్పి ఈ యొక్క సౌలుని గురించి అనేకుల వలన వింటిని. ఎక్కడను కూడా నీ నామాన్ని బట్టి ప్రార్థన చేయ వారందరినీ కూడా బంధించడానికి అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని చెప్పి ఉత్తరం ఇచ్చింది. అపోస్తలుల గారిని తొమ్మిది పదమూడు పద్నాలుగు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు అననీయకు సౌలుపై ఉన్నటువంటి అనుమానాలన్నింటినీ కూడా తీర్చేశాడు. నువ్వు వెళ్ళు, అపోస్తలుల గారిని తొమ్మిది పదిహేను పదహారులో ఉంటుంది. నీ వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పాను. హల్లెలూయా. దేవుడు ఈ లోకంలో నుండి ప్రత్యేకపరచుకుని ఏర్పరచుకున్నటువంటి వారిని అనేకమైనటువంటి మార్గాల గుండా నడిపిస్తూ వస్తాడు. ఈ రోజున మా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి మీరు ఒకవేళ నిందలో, శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, అవమానాల్లో, అనారోగ్యాల్లో ఇవన్నిటి గుండా వెళ్తూ ఉన్నారేమో, అది మీ గమ్యం కాదు. ఖచ్చితంగా దేవుడు విడిపిస్తాడు వాటి నుంచి. వెండిని పుటం వేసినట్లు ఇబ్బంది కొలిమి అనేటువంటి కొలిమిలో దేవుడు పరీక్షిస్తాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నేను కూడా ఈ యొక్క సేవా పరిచర్యలు అనేకమైన కష్టాలు ఎదుర్కొంటూ వచ్చాను. చాలా నిరాశపడ్డాను. దేవుడు నన్ను మర్చిపోయాడేమో అనేటువంటి సందర్భాలు కూడా చాలా ఎదురవుతుంటుంటాయి. ఒకసారి మనం చేస్తున్నది ఏంటి, ఇది దేవుడు చెప్పిందా లేకపోతే సొంతమా అనేటువంటి ఆలోచనలు వస్తాయి. అందుకనే యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదహారు నుంచి పద్నాలుగు నుంచి పదహారు వచనాలు చదువుకుంటే దేవుడు అంటాడు, అయితే దేవుడు సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మర్చినాడని చెప్పి అనుకొనిచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా?
వారైనా మర్చుదురు గాని నేను నిన్ను మరువను, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము కూడా నా ఎదుటనున్నవి అని చెప్పి యెషయా నలభై తొమ్మిది పద్నాలుగు నుంచి పదహారు వచనాలు. ఈ యొక్క వాక్యాన్ని చూపించే దేవుడు నిన్ను నన్ను మర్చిపోదలే మర్చిపోవట్లేదని చెప్తున్నాడు. నిన్ను తన అరచేతుల మీదనే చెక్కి ఉన్నాడని చెప్పి భయపడవద్దని చెప్పి అభయమిస్తూ ఆదరిస్తూ ఉన్నాడు ఈ రోజున. ఒకవేళ మీరు దేవుడు నన్ను మర్చిపోడని మీరు అనుకుంటున్నట్లయితే అపొస్తలుల కార్యం తొమ్మిదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతి నుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడినటువంటి ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందెను. తర్వాత ఆహారం పుచ్చుకొని బలం పొందెను, బలపడ్డాడంటండి. అంతవరకు ఆహారం లేదు, మూడు రోజులు బట్టి నీరు లేదు, ఆహారం లేదు, సంపూర్ణమైన ఉపవాసం. ప్రభు స్వరం విన్నటువంటి సౌలు మూడు రోజులుగా ఆయన సన్నిధిలో కనిపెట్టి ప్రార్థిస్తూ ఉన్నప్పుడే తన పాపాలన్నీ ఒప్పుకొని పశ్చాత్తాపడి ఉంటాడు. అననీయ చేతులుంచినటువంటి వెంటనే పాపపు పొరలన్నీ కూడా రాలిపోతూ ఉన్నాయి. హల్లెలూయా. అంతవరకు సౌలు గారి యొక్క ఆలోచన ఎలాగుందంటే, నేను యూదుడిని, పరిశుద్ధుడును, ప్రత్యేకించబడిన వాడిని, అబ్రహాం సంతానం, అందరికంటే శ్రేష్టమైనటువంటి వాడిని, అన్యుడను గాను గనుక ధన్యుడను అని సౌలు గారి యొక్క హృదయంలో గూడు కట్టుకుని పోయినటువంటి అతిశయపు పొరలన్నీ కూడా, ఆ గర్వపు పొరలు, పాపపు పొరలు అన్నీ కూడా రాలిపోయాయి. హల్లెలూయా. ఏ భేదము లేదు, అందరు పాపులని చెప్పి తెలుసుకున్నాడు. ఆయన క్షమాపణ వేడుకున్నప్పుడు యేసుక్రీస్తు రక్తములో సౌలు గారి పాపమంతా కడగబడి సౌలు పౌలుగా మార్చబడ్డాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామందికి ఇప్పుడు చిన్నతనంలో వారు తల్లిదండ్రులు బోధించిన దాన్ని బట్టి, వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి ఏం చేస్తారంటే, ఒక సేవకుడి యొక్క అనుభవాన్ని చెప్తాను. ఆ సేవకుడు చిన్న వయసులో అంట యేసుక్రీస్తు ప్రభువారు ఏ దేవుడు, ఆయన తప్ప ఈ ప్రపంచంలో ఏ దేవుడు లేడని చెప్పి ఆయన యొక్క చిన్న వయసులో నాటుకుని పోయిందంట. కాబట్టి ఆ సేవకుడు ఏ చిన్న పల్లెటూరులో నివసించేటువంటి వాడంట. మరి ఎక్కడ కూడా ఆయన మరి చూసిన విగ్రహాలే కనిపించేవంట. కాబట్టి ఈ యొక్క సేవకుని యొక్క కుటుంబం తప్ప అందరూ కూడా అన్యులు అనమాట. కానీ ఈ సేవకుడు చిన్న వయసులో, ఏమీ తెలియని వయసులో ఆ కుటుంబ ప్రార్థనలో మరి చేతితో చేసినటువంటి విగ్రహాలు మరి దేవుళ్ళు కావని చెప్పి వాళ్ళ నాన్నగారు చెప్పారంట. అలా చెప్పడంతో అక్కడ ఏ విగ్రహం కనిపించినా సరే ఎవరు లేని మరి సమయాన్ని చూసి వాటిని ఎగిరి తన్నేవాడంట, వాటి మీద ఉమ్మేసేవాడంట, చెప్పుల కాళ్ళతో తన్నేటువంటి వాడంట, ఎగురుతూ నడిచేవాడంట వాటి మీద. అలాగా ఆయన పెద్దవాడయ్యాడు. కాలేజీకి చేరేంత వరకు కూడా చేస్తూనే వచ్చాడు. అక్కడ ఎక్కువ పాముల విగ్రహాలు ఉండేటువంటి వంట. రోజు వాటిని తన్నడమో, ఉమ్ము వేయడమో, లేక చెప్పులతో చెప్పుల కాళ్ళతో వాటి మీద నడవటం చేస్తూనే వచ్చేటువంటి వాడంట. అలా చేస్తేనే అతనికి తృప్తి అనిపించేదంట. అలా చేసినప్పుడు ఆయనకి ఏం కనకలేదు, ఏం అవ్వలేదంట. అన్నాన్న మరి వాళ్ళకి ఎవరికి కూడా తెలియకుండానే, వాళ్ళ నాన్నగారికి కూడా తెలియకుండా దీన్ని చేసేవాడంట ఆయన. వాళ్ళ యొక్క ఆ సేవకుడి యొక్క పెదనాన్నగారు ఆ పాము కరిచి చనిపోయాడంట. మరి ఆ యొక్క పామే మా పెదనాన్న చంపేసిందని చెప్పి కసితోటి ఆ కసినంతా కూడా ఈ పాములపై చూపించేవాడంట. ఎక్కడ పాములు కనపడ్డా వాటిని చంపేంత వరకు విడిచిపెట్టేవాడు కాదంట. మీరు గమనించాలి. నేను కూడా నా చిన్నతనంలో మా అన్న కొడుకు నేను ఒకేసారి పుట్టాం, ఒకే వయసు, చక్కగా ఆడుకుంటున్నాం. పది సంవత్సరాలు వచ్చేసి సడన్గా మరి మీ ఇద్దరం ఒక చోటకి వెళ్ళాం. ఏ పాము పగ పట్టిందో ఎలా పట్టిందో తెలియదు, పాము కరిచి చంపేసింది. చచ్చిపోయాడు తెల్లవారేసరికి. నా పక్కనే పడుకునేవాడు, ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం. తెల్లవారులకు చనిపోయాడు. చాలా బాధ అనిపించింది. అక్కడి నుంచి అది హాస్పిటల్కి తీసుకెళ్తే తొండ పరుగుడు అని ఏదో చెప్పారు, పాము పేరు తొండలా ఉంటుందని. వెంటనే ఇప్పుడు తొండ ఎక్కడ కనపడ్డా నేను ఆల్మోస్ట్ కాలేజీకి వెళ్ళేంత వరకు కూడా ప్రతి తొండను చంపుతానే వచ్చాను. నేను ఎన్నో తొండలను చంపేసేవాడిని, ఎందుకంటే ఆ తొండనే చంపేసాయని చెప్పి. పిల్లలు గమనించాలి. అలాగే సేవకుడు ఇలా పాములు ఎక్కడ కనపడ్డా విగ్రహాలను పగలగొడుతూ వచ్చాడు. ఒకసారి ఆ సేవకుడి ఇంటి ముందు గంట ఒక పెద్ద త్రాసుపాము వచ్చిందంట. దాన్ని చంపాలని చెప్పి చాలామంది వచ్చారంట అక్కడికి. ఒక కర్ర తీసుకుని బలంగా దానిపై కొట్టాడంట ఈ సేవకుడు. అంతే, ఆ కర్ర ఏమో రెండు ముక్కలైపోయింది. అయితే త్రాసుపాము కాబట్టి అది పైకి లేచిందంట, బుస కొడుతుందంట. అయితే ఆ విరిగిపోయినటువంటి కర్రతో ఆయన ఏం చేశాడంటే సేవకుడు చిన్న ముక్క తీసుకుని ఎలాగైతే దాన్ని చంపేశాడు. కానీ ఆ రోజు నుంచి కూడా ఆయనలో భయం పుట్టిందంట. ఏ చిన్న శబ్దమైనా సరే ఉలిక్కిపాటు గురయ్యేవాడు, చిగురుటాకులాగా వణికిపోయేవాడంట. తాడు లాంటివి ఏది చూసినా కూడా పాముని భ్రమపడి భయపడేటువంటి వాడంట. పడుకున్నప్పుడు కలలో భయపెట్టేవంట. పెద్ద పెద్ద ఘట సర్పాలు ఆయన చుట్టూ తిరుగుతున్నట్టుగా అనిపించేవంట. వాటి యొక్క ప్రభావంతో ఎన్నో నిద్రలేని రాత్రి గడపాల్సి వచ్చింది దేవుని సేవకుడు. ఆ యొక్క సర్పాలు ఆయన యొక్క కళ్ళ ముందు ఎప్పుడు కదులుతూనే ఉండేటువంటి వంట. ఆ యొక్క కన్నులకు స్పష్టంగా కనిపించేవి కావంట. రెండు కళ్ళు సరిగ్గా కనబడేవి కంట. ఏవి చూసినా ఎవరిని చూసినా స్పష్టంగా మరి గమనించి చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చేదంట. ఇప్పుడు గమనించాలి. ఆ చూపు మారిపోయిందంట, ప్రవర్తన మారిపోయిందంట. అది ఆయనకి అసహ్యం వేసిందంట. మరి అది అట్లా పట్టి పట్టి చూస్తున్నాడు కాబట్టి మరి ఎవరెలా ఫీల్ అయ్యారో తెలియదు, కానీ ఆయన పరిస్థితి అంతా కూడా దేవుని తప్ప ఎవరికి తెలియదు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోయేవి, కష్టపడ్డాడు. అయితే అనేక దినాల ఉపవాస ప్రార్థనలు కనిపెట్టినప్పుడు ఆ భయం నుంచి దేవుడు ఆయన్ని విడిపించడం జరిగిందంట. హల్లెలూయా. అందుకనే మొదటి యోహాను ఐదు ఇరవై ఒకటిలో మీరు చూసినట్లయితే, చిన్న పిల్లలారా విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. మొదటి యోహాను ఐదు ఇరవై ఒకటి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, విగ్రహముల జోలికి వెళ్ళవద్దు. అసలు వాటితో మనకు పనే లేదు.
ఒక సేవకుడు మరి ఒక ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడంట. అక్కడంతా కూడా హిందువులు ఎక్కువ ఉన్నారంట. ఆయన ఒక రోజు రాత్రి నడుచుకుంటూ వస్తున్నాడు. నైట్ అయిపోయింది. నైట్ ఎనిమిది గంటలు అవుతుందంట. కరెంటు పోయింది. కరెంట్ లేకపోవడంతో చీకటిగా ఉంది కాబట్టి ఉన్నట్టుండి ఏదో శబ్దం వచ్చినట్టు అయిందంట. ఏదో కీటకమో లేకపోతే వెనక నుంచి ఏదో వస్తుందని చెప్పి ఇలా వెనక్కి వంగాడంట. ఎవరో నిమ్మకాయలు విసిరారంట. అవి ఆ సేవకుడికి మరి తలకు తగలాలి అసలేని. వెంటనే ఇలా వెనక్కి వంగేసరికి అవి ఆ యొక్క నిమ్మకాయలు రెండు కళ్ళు కళ్ళుకు రాసుకుంటూ వెళ్ళండి, కన్ను బొమ్మలకు తగులుకుంటూ వెళ్ళాయంట. అంతే, అప్పటికి ఆయనకి ఏం కాలేదు కానీ దాని విషయం మర్చిపోయాడు కూడా. అయితే రాను రాను ఆయన కంటి చూపులో సమస్యలు వచ్చాయంట. ఎవరిని చూడాలన్నా కూడా గిల్టీగా ఫీల్ అయ్యేవాడంట. ముఖ్యంగా ఆడవాళ్ళని చూస్తే ఆడవాళ్ళ విషయంలో చాలా ఇబ్బంది పడుతూ వచ్చాడంట. కొంతమంది ఆ ఆడవాళ్ళైతే ఈ సేవకుని అపార్థం చేసుకోకపోవటం చేసుకుంటూ మొదలుపెట్టారంట. ఎందుకంటే ఆయన చూసే చూపు మరి అనేక మందిని ఇబ్బందికి గురి చేస్తుండటంతో ఎన్నో మార్లు ఆయన ప్రార్థనలో కనిపెట్టి ఆ చూపులో మార్పు రాలేదు. ఎంత ప్రార్థన చేసినా స్పష్టంగా ఏది చూ చూడలేకపోయాడు. ఎందుకంటే పట్టి పట్టి చూడవలసి వచ్చేది, తదేకంగా చూడవలసి వచ్చినప్పుడు అందరు కూడా అసహించుకునేటువంటి వారు అన్నమాట. అప్పుడు ప్రభా నేనేం చేయలేయా, ఎందుకు నాకు ఈ శోధన, ఎందుకు నాకు ఈ పరీక్ష అంటూ చెప్పు చెప్పు దేవా అని చెప్పి కన్నీళ్ళు కార్చేటువంటి వాడంట ఈ యొక్క సేవకుడు. అలా ప్రార్థించినటువంటి రెండు మూడు రోజులకే పిల్లలు గమనించాల, అలా ప్రార్థించిన రెండు మూడు దినాలు బాగుండేదంట, మంచిగానే ఉండేదంట. తిరిగి మళ్ళీ మామూలే. ఐ స్పెషలిస్టుల దగ్గరికి, ఐ డాక్టర్ల దగ్గరికి, కంటి డాక్టర్ల దగ్గరికి మరి వెళ్ళి పరీక్ష చేయించుకుంటే వాళ్ళు అన్ని టెస్టులు వేసి నీ కళ్ళకి ఏమీ కాలేదు, అంతా మంచిగున్నాయి, బాగానే ఉన్నాయి అని చెప్పి అనేటువంటి వారంట. పిల్లలు వింటున్నారా? ఇంకా ఎలా కాదని చెప్పి ఆ సేవకుడు ఏం చేశాడంటే ప్రతిరోజు రాత్రిపూట ప్రభు పాదాల దగ్గర గోజాడంట. విడవకుండా వారం రోజుల పాటు ఉపవాస ప్రార్థన చేస్తూ వచ్చాడంట. ఎప్పుడైతే ఉపవాస, బైబిల్ ఉండదు కదా, ఉపవాసం వలన ఇట్టిది వదలిపోవుట సాధ్యము, మామూలుగా అసాధ్యం అన్నట్టు కదా దేవుడు. అలాగా ఈ సేవకుడు ఏడు రోజులు ఉపవాస ప్రార్థన చేసేసరికి ఏడవ రోజు రాత్రి ఇంకా ఎక్కువగా భారంగా ప్రార్థిస్తూ వచ్చాడంట. రాత్రి పడుకున్నప్పుడు ఆయన కళ్ళల్లో నుంచి ఏవో పారిపోతున్నట్టు కనిపించాయంట. ఉదయం లేచి అన్నిటినీ స్పష్టంగా చూడగలిగాడంట. ఆయనలో ఉన్నటువంటి అభ్యంతరం మరి ఏదైతే ఉండేదో, అభ్యంతరపరిచేటువంటి చూపు ఏదైతే ఉందో అదంతా పోయింది. ఆయన అది తలుచుకున్న వెంటనే శరీరం అంతా కూడా కంపించిందంట. అది చాలా సంవత్సరాలు మరి ఆయన చాలా బాధపడ్డాడంట. ఆ కళ్ళలో ఉన్నటువంటి ఆ పాపపు పొరలు కూడా ప్రభువారు ఉపవాస ప్రార్థన ద్వారా తీసివేశాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఉపవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రియులారా. కాబట్టి ఇక్కడ పౌలు గారు ఆ సమాజ మందిరాల్లో యేసే దేవుని కుమారుడని చెప్పి ప్రకటిస్తున్న మొదలుపెట్టాడు.
ప్రకటించడం మొదలుపెట్టాడు. ఆ యొక్క వాక్యం వింటున్నటువంటి వారందరూ కూడా విభ్రాంతి పొందారు. యెరూషలేములో ఈ యొక్క నామమును అంగీకరించినటువంటి వారందరినీ కూడా నాశనం చేసిన వాడు ఇతడే కదా. వారిని బంధించి ప్రధాన యాజకుల దగ్గర కొనిపోవడానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా వచ్చి ఉన్నాడు కదా అని చెప్పి వాళ్ళంతా చెప్పుకుంటున్నారు. అయితే పౌలు మరింత బలపడి యేసే క్రీస్తు అని చెప్పి రుజువుపరుస్తూ దమస్కులో ఉన్నటువంటి యూదులకు, మరి ఆ యూదులందరినీ చూసి ఆ యూదులందరూ చూసి పౌలు గారిని కలవరపడ్డారంటే, ఏంటి దీనే మనోడే కదా ఇలా మారిపోయాడు ఏంటని చెప్పేసి. ఒకప్పుడేమో దేవుని బిడ్డలను కలవరపరిచాడు, ఇప్పుడేమో తన సొంత జనాంగమైనటువంటి యూదులను కలవరపరుస్తున్నాడు. తర్వాత తాను అనేకమైనటువంటి కలవరాలు గురయ్యాడు అంటాడు. ఇప్పుడు గమనించాలి, యేసును స్వీకరించినటువంటి వారు కూడా పౌలును నమ్మలేకపోయారు. కారణం ఆయన మునుపటి ప్రవర్తన. పూర్వం దోషకుడు, హింసకుడు, హానికరుడైనటువంటి పౌలు గారు ఇప్పుడు ప్రభు స్వరం విని మారు మనసు పొంది ఆయన శిష్యుడిగా చేయబడి ఆయన సువార్త ప్రకటిస్తూ తన సాక్ష్యాన్ని చెప్తూ ఉన్నాడు. ఇదే నిజమైనటువంటి మార్పు, ఇదే మధ్యాహ్నకాల మార్పు, ఇదే పౌలు గారు పూర్తిగా మారిపోయాడని చెప్పడానికి అద్భుతమైనటువంటి కార్యం అనమాట. హల్లెలూయా. పాతవి గతించిన ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. పౌలు ఇప్పుడు నూతన వ్యక్తి. హల్లెలూయా. పౌలు ప్రభు యొక్క పునరుత్థాన బలమును ఎరుగుటకు, ఆ లేఖనాలు పరిశోధించుటకు, దేవుని యొక్క గురించి మరి దేవుని గురించి ఎక్కువగా తెలుసుకొనడానికి అరేబియా దేశానికి వెళ్ళాడు. అక్కడ మూడు సంవత్సరాలు లేఖనాలు పరిశోధిస్తూ ప్రార్థనలో కనిపెట్టడం ద్వారా ప్రభువే ఆయనకు సమస్తము కూడా బయలుపరిచాడు. తల్లి గర్భమందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచినటువంటి దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటించవలనని ఆయన నాయందు బయలుపరచబడి బయలుపరచను అనుగ్రహించినప్పుడు మనుష్య మాత్రములతో మనుష్య మాత్రలతో నేను సంప్రదింపలేదు. నాకంటే ముందుగా అపోస్తలులైనటువంటి వారి యొద్దకు యెరూషలేమునకైనా వెళ్ళనలేదు. గాని వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని పిమ్మట దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చి తిని. గలతీ ఒకటి పదిహేను నుంచి పదిహేడు వచనాలు చూసారా? ఎవరి దగ్గరికి వెళ్ళలేదంట, కానీ ఒంటరిగా వెళ్ళి సమయాన్ని గడిపాడంట. ఎన్నికైనటువంటి వారిగా ఎంచబడి ఎంచబడి వారి యొద్ద నేనేమి నేర్చుకొనలేదు, వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు. దేవుడు నరుని వేషము చూడడు, ఆ ఎన్నికైన వారు నాకేమీ ఉపదేశించలేదు. గలతీ రెండు ఆరులో అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మధ్యాహ్నకాల సమయ ప్రార్థనలో ఎంతో అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి మరి దేవుని అభిషేకం ఉన్నది. కాబట్టి మీ భర్తలు మారడం లేదా, మీ కుటుంబాలు మారడం లేదా, మీ జీవితాలు మారడం లేదా, మీ ఉద్యోగంలో మార్పులు సంభవించడం లేదా, ఏది మారకపోయినా సరే మధ్యాహ్నం ప్రార్థించండి. ఎందుకంటే ఇక్కడ మధ్యాహ్నం, ఆ మధ్యాహ్నం దేవుని ముఖ దర్శనానికి ముందు పౌలు దూషకుడు, హింసకుడు, హానికరుడైనటువంటి పౌలు గారు ఇప్పుడు ప్రభు స్వరం విన్నాడు, ప్రభు దర్శనం చూశాడు, మారు మనసు పొందాడు, దేవుని శిష్యుడిగా చేయబడ్డాడు, సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు, తన సాక్ష్యం చెప్తున్నాడు, తన యొక్క అనుభవాన్ని చెప్తూ అనేక మందిని ప్రభావితం చేస్తూ ఉన్నాడు. అంతవరకు అన్యులను మరి హింసించినటువంటి వాడు, అన్యులు ఆశ్చర్యపడేలా చేసినటువంటి వాడు, ఇప్పుడు సొంత జనమైన యూదులే ఆశ్చర్యపోతున్నాడు. పౌలులో వచ్చినటువంటి మార్పును చూసి ఆశ్చర్యపోతున్నారు, ఏంటిది, ఎలాగా, ఎందుకు ఇంత మార్పు అని చెప్పేసి. కాబట్టి ఈరోజు నేను మాట్లాడిన ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మధ్యాహ్నం కాల సమయంలో మీరు చేసే ప్రార్థన మీ కుటుంబ సభ్యుల్లో, మీ పిల్లల్లో, మీ భర్తల్లో, మీ బంధువుల్లో, మీ చుట్టుపక్కల వారిలో గొప్ప గొప్ప మార్పులు తీసుకొచ్చి సౌలును పౌలుగా మార్చినట్లు మీ మార్పులేని భర్తను మారు మనసు పొందేటువంటి భర్తగా మీ జీవితంలో మీరు పెన్నడు చూడని కార్యాలు చూసేటువంటి మరి భాగ్యాన్ని దేవుడిస్తా ఉన్నాడు. నమ్ముతున్నారా? నమ్మని వారంతా కూడా పొందుకుందరుగాక. ఆమేన్.